హలో అండి, welcome to easy cooks. ఈరోజైతే మనము బోడ కాకరకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ కర్రీని ఈ సీజన్లో ఒక్కసారైనా తీసుకోవాలండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీ, చాలా హెల్దీ కూడా. ముందుగా మనము ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని నానబెట్టుకోవాలండి. తర్వాత మనము ఈ బోడ కాకరకాయల్ని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి నువ్వులను ఒక హాఫ్ కప్పు వరకు నువ్వులను, అలాగే ధనియాలను, అలాగే జీలకర్రను, అలాగే కొద్దిగా ఎండు కొబ్బరిని, అలాగే చిటికెడు మెంతులను కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ దూరగా వేపి పక్కన పెట్టేసుకోవాలండి. ఈ కర్రీ మనము ఈ సీజన్లో ఒక్కసారైనా తీసుకోవాలండి. చాలా మంచిగా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందండి. ఇలాగా ఇవి ఫ్రై అయిన తర్వాత ఇవి పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోకి ఆయిల్ వేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగాక దాంట్లోకి జీలకర్ర, ఆవాలను వేసుకోవాలి. అలాగే పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా ఇందులోకి వేసేసుకోవాలి. తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా వీటిని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలాగే కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుకొని తర్వాత ఈ బోడకాకరకాయ ముక్కలను ఇందులోకి వేసేసుకోవడమే. ఇలాగా మంచిగా ఇవి దూరగా వేగిపోయేంత వరకు మూత పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలండి. ఈ బోడకాకరకాయలు మంచిగా సాఫ్ట్ కావడానికి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి ఇందులోకి. ఇలా వేసుకొని మంచిగా మూత పెట్టి మంచిగా మగ్గించుకోవాలి. ఒక 10-15 నిమిషాల వరకు టైం పడుతుందండి. పూర్తిగా మగ్గేంత వరకు మంచిగా మగ్గించుకోవాలి. మరొకసారి మూత తీస్తూ మళ్ళీ కలుపుతూ మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న నువ్వులు, ధనియాలు, జీలకర్రను, మెంతులను, కొబ్బరిని వేయించుకున్నాం కదా, అవి పొడి చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. అలాగే చింతపండును కూడా ఇలా గుజ్జు తీసి ఇందులోకి వేసేసుకోవాలి. తర్వాత మనకు టేస్ట్కి తగ్గట్టుగా కారంని వేసుకోవాలండి. ఇలాగా కారం కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి మనము కొద్దిగా వాటర్ను కూడా వేసుకోవాలండి. బాగా చిక్కగా అయిపోయింది కదా, కొద్దిగా వాటర్ కూడా వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని మంచిగా మూత పెట్టి కొద్దిగా ఆయిల్ పైకి తేలేంత వరకు మంచిగా పూర్తిగా మగ్గనియాలి.
అప్పుడు మంచి కన్సిస్టెన్సీలో మంచిగా వస్తుందండి, టేస్టీగా కూడా ఉంటుంది. ఇలాగా మూత పెట్టి ఒక 2-3 సార్లు కలిపామంటే మంచిగా ఆయిల్ పైకి తేలుతుంది. తర్వాత మనము ఇందులోకి సాల్ట్ను అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి కొద్దిగా షుగర్ను కూడా వేసుకోవాలండి. షుగర్ లేకపోతే బెల్లంను కూడా వేసుకోవచ్చండి. ఏదైనా పర్లేదు, బాగుంటుంది. టేస్ట్ చాలా బాగా కుదురుతుందండి చక్కెర వేయడం వల్ల. అంతే అండి, ఇలా ఆయిల్ పైకి తేలి మంచిగా రెడీ అయిపోతుంది కర్రీ. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.